ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి సామెతల గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనమును మరికొన్ని వచనాలు ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లరా, దయను సత్యమును ఎన్నడును నిన్ను విడచిపోనీయకు అనే వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆ దేవుని యొక్క ప్రత్యేకమైన ఉపదేశము తప్పనిసరిగా పాటించమని, హృదయమను పలక మీద వాటిని వ్రాసుకొనుము అని కుమారునికి తండ్రి బోధించుట మనము చూసి ఉన్నాము. Let not mercy and truth forsake you. దానివల్ల లాభము ఏంటి అనే ఈ యొక్క గొప్ప అంశము సామెతలు మూడు నాలుగులో ఇమిడి ఉన్నది. అప్పుడు ఎప్పుడు ప్రభు యొక్క ఉపదేశమును విడవనాడక దానిని అంగీకరించి దాని కంఠభూషణముగా ధరించుకొని హృదయమను పలక మీద వ్రాసుకున్నప్పుడు అప్పుడు దేవుని దయందు మంచివాడవు అనిపించుకుందువు మరియు మానవుల దృష్టి అందును నీవు దయనొంది మంచివాడవు అనిపించుకుందువు. ఇక్కడ రెండు కూడా ప్రాముఖ్యమైనవే. దేవుని యొక్క దయను పొందుట, మానవుల దృష్టి అందును దేవుని దృష్టి అందును దయను మంచి సాక్ష్యము రెండు కూడా అత్యవసరమైనవే అని మనకు ఈ వాక్యము బోధిస్తూ ఉన్నది. దేవుని దృష్టి యందు ఆయన దయను పొందుటకు కారణమవుతుంది. మంచివాడు అని ప్రభు నిర్దేశించిన తర్వాత మనకు ఆయన అనుగ్రహమును, దయను అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని దృష్టి యందు దయ పొందుట, ఈ విషయాన్ని మనం ఆలోచన చేస్తే ఇటువంటి వారు దేవుని యొక్క దయను పొందిన వారు మాదిరిగా మనకెవరైనా ఉన్నారా అని మనము ఆలోచన చేసినప్పుడు హన్నా గొడ్రాలైన తర్వాత ప్రభు సన్నిధిలో వేడుకొనగా యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి బాలుడగు సమూయేలును కని ఉన్నది. ఇక్కడ అద్భుతమైన విషయం ఏమనగా బాలుడగు సమూయేలు యొక్క ప్రత్యేకమైన గుణలక్షణాన్ని మనము ఇక్కడ చూద్దాము. The Lord visited Hannah so that she conceived and bare three sons and two daughters. The child Samuel grew before the Lord. దేవుని యొక్క దయలో ఎదుగుతూ ఉన్నాడు. యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచూ ఉండెను. యెహోవా దేవుని యొక్క నీడలో ఎదుగుచూ ఉన్నాడు. దేవుని యొక్క దయను పొందుకుంటూ ఎదుగుతూ ఉన్నాడు. యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచూ ఉండెను. బాలుడగు సమూయేలు, మొదటి సమూయేలు రెండు ఇరవై ఐదు ఇరవై ఆరు. బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచూ ఉండెను.
బాలుడగు సమూయేలు బాల్యము నుండే దేవుని యొక్క దయను పొందుకున్నాడు. దేవుని యొక్క దయ ఆయన మీద కుమ్మరించబడి ఉన్నది. మనుషు మనుషుల దయ కూడా ఆయన ఎడల ఉన్నది. కాబట్టి ఈ రెండు దయ, దేవుని దయ, మనుషుల దయ, ఈ రెంటితో ఆయన వర్ధిల్లుచూ ఉన్నాడు. ఎంత చక్కని సాక్ష్యము ఇక్కడ మనము చెప్పనలవి కాదు. The child Samuel grew on and was in favor both with the Lord and also with men. He obtained the favor of the Lord as well as the men in the society. It is also utmost important to obtain the favor of men. He obtained the favor of the Lord as well as men. ఈ దినాల్లో దేవుని యొక్క అనుగ్రహమును పొందిన బాలులు, పిల్లలు ఉన్నారా? అటువంటి పరిస్థితుల్లో మనము తల్లులుగా తండ్రులుగా బిడ్డల్ని పెంచుతూ ఉన్నామా? బిడ్డలు బాల్యము నుండే క్రమశిక్షణలో తల్లిదండ్రులకు విధేయులుగా, పెద్దలకు విధేయులుగా జీవించుచూ ఉన్నారా అనేదే ప్రశ్న. దానిని మనం ప్రశ్నించుకొని సమాధానమును మనమే రాబట్టుకుంటే అందులో ఎంతవరకు సత్యమున్నదో మనకే అర్థమవుతుంది. తల్లిదండ్రులకు ప్రశ్న, బిడ్డలకు కూడా ప్రశ్నే. ఈ రోజున మాట వినని నైజము తల్లిదండ్రులకు ఉంది. ఎవరి మాట వినట్లేదు తల్లిదండ్రులు? దేవుని యొక్క మాట. అదే స్థితి బిడ్డలకి కూడా వచ్చుచూ ఉంది. కాబట్టి బిడ్డలు కూడా ఎదురాడే స్థితిలోనే ఉన్నారు. అందువల్ల వారు కూడా దేవుని యొక్క దయను పొందలేని స్థితిలోనే ఉన్నారు. వారు వర్ధిల్లలేని స్థితిలోనే ఉన్నారు. అడుగంటిన బ్రతుకులోనే ఉన్నారు. జ్ఞానము లేక బుద్ధిహీనులుగా ఉన్నారు. వారు వయస్సునందు ఎదిగినట్టే ఎదుగుతున్నారు, కానీ అన్ని లోపాలే. దేవుని దయ లేదు, వర్ధిల్లుట లేదు, మనుషుల దయ లేదు, మనుషుల యొక్క ఆ యొక్క అనుగ్రహము కూడా లేదు. ఈరోజున ఆలోచన చేద్దాము.
ఎంత వేదనకరమైన బ్రతుకు! సంతోషము, నెమ్మది, అభివృద్ధి వారి బ్రతుకులో లేకుండా పోతుంది. జ్ఞానము లేకుండా పోతూ ఉంది. ఈ రోజున మన బిడ్డల్ని సరైన రీతిలో పెంచుటకు ముందు మనము సరి చేసుకోవాలి తల్లిదండ్రులుగా. ఆ తదుపరి బిడ్డలకు క్రమశిక్షణలో పెట్టవలసిన వారమై ఉన్నాము. ప్రభు యొక్క భయము భక్తిలో పెంచవలసిన వారమై ఉన్నాము. ఈ రోజున చాలా వేదనకరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి బిడ్డల జీవితాల్లో. కారకులు తల్లిదండ్రులు కూడా బాధ్యతే వహించవలసిన వారై ఉన్నారు. ఈరోజు ప్రభు మన జీవితాలను బాగు చేయాలి, అలాగే బిడ్డల జీవితాన్ని కూడా బాగు చేయాలంటే నువ్వు ప్రభు సన్నిధిలో దీనుడివై దీనురాలవై ఒప్పుకొని సరిచేసుకొని క్రమశిక్షణతో పెద్దలైన మనము బ్రతకవలసిన వారమే ఉన్నాము. మన యొక్క సంపాదనలో క్రమశిక్షణ, మన యొక్క ఆహారము తీసుకొనుటలో క్రమశిక్షణ, మన యొక్క జీవన శైలి సమస్తము కూడా క్రమశిక్షణతో ఉండాలి. అటు తదుపరి బిడ్డలకు చెప్పాలి. దురాశలకు లోనై బానిసలుగా మారిపోతే బిడ్డలు మన మాట వినరు. దేవుని యొక్క ఆశీర్వాదం మన గృహంలో ఉండదు. నా ప్రియమైన వాళ్ళారా, శాపమే గృహము నిండా నిండిపోయి ఉంటుంది. ఇంకా బిడ్డల యొక్క జీవితము ఆశీర్వాదకరంగా ఎలాగా మారుతుంది ఆలోచన చేద్దాం, సరి చేసుకుందాము, ఆలోచన చేద్దాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు కూడా మనకు మాదిరిగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువుని గూర్చి కూడా లూకా సువార్త రెండు యాభై రెండులో చక్కగా వ్రాయబడి ఉంది. నా ప్రియులారా, ఏమని వ్రాయబడి ఉంది? లూకా సువార్త రెండు యాభై రెండులో యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయ అందును మనుషుల దయ అందును. జ్ఞానమందు యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందు, తండ్రి అయిన దేవుని యొక్క దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచూ ఉండెను. Jesus increased in wisdom and stature and in favor with God and man. Jesus increased in wisdom and stature and in favor with God and man. కాబట్టి మనము నీతియు సమాధానము పరిశుద్ధాత్మనందలి ఆనందము కలిగిన వారముగా దేవుని దృష్టికి మరియు మనుషుల దృష్టికి యోగ్యులమై ఉండాలి. క్రీస్తు దాసుడైన అపోస్తలుడు కూడా అదే సాక్ష్యం చెప్పుకుంటున్నాడు తన గురించి. క్రీస్తునకు దాసుడనైన దాసుడైన వాడు దేవునికి ఇష్టుడును మనుషుల దృష్టికి యోగ్యుడు అయి ఉన్నాడు. ఎవరైతే క్రీస్తుకు యోగ్యుడుగా ఉన్నాడో, క్రీస్తు ప్రభువునందు దాసుడుగా ఉన్నాడు, ప్రభు యొక్క ప్రియుడుగా ఉన్నాడు, ప్రియమైన కుమారుడుగా ఉన్నాడో అతడు దేవునికి ఇష్టడుగా ఉంటాడు మరియు మనుషుల దృష్టికి కూడా యోగ్యుడుగా ఉంటాడు. ఈ రోజున ఇట్టి యోగ్యతను సంపాదించుకున్నావా? ఇష్టడుగా ఉన్నావా ప్రభువుకు, మన రక్షకునికి? మనుషుల దృష్టిలో యోగ్యత కలిగి మాదిరికరమైన సాక్ష్యము కలిగి ఉన్నావా అనేదే గొప్ప ప్రశ్న. ఈ రోజున లేని ఎడల సంపాదించుకుందాం, ప్రభు అనుగ్రహం పొందుకుందాం. మనల్ని మనము తగ్గించుకొని వినయ మనస్కులమై దీనులమై ప్రభు సన్నిధిలో నేర్చుకుందాం. ప్రభువుకు నీ జీవితమును అంకితము చేసి నన్ను తీర్చిదిద్దుమని అడుగుదాం. అట్టి భాగ్యం ప్రభు మనకివ్వాలని కోరుకుందాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. Amen, amen, amen.